రాత్రిపూట ఏం చేస్తామంటే ఊర్లో వాళ్ళు తెచ్చిన పాలన్నీ ఒక బేసిన్ దాంట్లో కానీ ఒక బిందు దాంట్లో కానీ వేసి ఆ పుట్ట దగ్గర పెట్టి తలుపులు వేసేస్తే రోజు సుబ్రహ్మణ్య స్వామి ఆలయం మూసిన తర్వాత సర్పరూపేణ వచ్చి ఆ పాలన్నీ తాగేసి వెళ్తుంటారు. వచ్చిన భక్తులు కూడా ఆయన గుళ్ళో కానీ గుడి ప్రాంగణంలో కానీ ఎక్కడో చోట స్వామివారు అందరికీ ఇక్కడ సర్పరూపేణ దర్శనమిచ్చి వెళ్తూ ఉంటారండి. ఆ పుట్ట వచ్చేసి అమావాస్య దిగిపోతుందండి, మళ్ళీ పౌర్ణమి పెరుగుతూ ఉంటుంది. రోజు మనం బొట్టు పెట్టుకోవడానికి ఎంత మట్టి తీస్తున్నాయండి, దానికంటే అదే వచ్చేస్తుంది ఎవరు వేయకుండా. ఆ పుట్ట బంగారాన్ని మన కనురెప్పలు కానీ చెవులకు కానీ రాసుకుంటే అండి కనుపోట్లు కానీ చెవిపోట్లు కానీ పాములు కల్లోకి రావడం కానీ నాగదోషాలు కానీ ఉండవు అన్నమాట అండి.
ఇది గోలింగేశ్వర స్వామి వారి విగ్రహం అండి. అండ్ ఈ విగ్రహాన్ని సందర్శిస్తే కాశీని చూసినంత పుణ్యం అంట. ఇక్కడ స్థల పురాణం కూడా ఉంది. యాక్చువల్గా నేను కాకినాడ దగ్గరలో ఉండి ఈ టెంపుల్ నేను ఎప్పటి నుండో చూడాలనుకున్నాను. చాలామంది అన్నారన్నమాట, స్వామివారి సర్పరూపంలో వచ్చి పాలు తాగేసి వెళ్తుంటారని నేను చాలాసార్లు విన్నాను అనమాట. నాకు వెళ్ళడానికి నియర్లీ ఒక 6-7 ఇయర్స్ పడింది అనమాట. అండ్ మీరు కూడా చూస్తారని చెప్పి ఈ వీడియో చేశాను. అండ్ ఎవరైనా కోనసీమ వాళ్ళకి చాలామంది తెలిసే ఉంటుంది. అండ్ ఎప్పుడైనా ఇటు వచ్చినప్పుడు డెఫినెట్లీ టెంపుల్ అయితే విజిట్ చేయండి. ఇవాళ ఎందుకు ఈ టెంపుల్ ప్రత్యేకంగా పెట్టానంటే, యాక్చువల్గా మన వీడియోస్ ఈ 30 డేస్లో 54 lakhs అంటే దగ్గర దగ్గర అరకోటి మంది మన ఛానల్ అయితే వ్యూ చేశారు. అందరికి కూడా thank you very much అండి. మీరు ఇలాగే మన ఛానల్ ఇంకా ఎక్కువ రీచ్ చేయాలని కోరుకుంటున్నాను.